ఏ ఏమి చేయాలనుకుంటున్నారు మీరు శ్రీహరి గారు మాట్లాడండి శ్రీహరి గారు నేను నేను చెప్పే సబ్జెక్ట్ మా వాళ్ళకి అర్థమైతే లేదు సామెల్ గారు అధ్యక్ష ఓకే అధ్యక్ష అధ్యక్ష సాల్ గారు మాట్లాడండి అధ్యక్ష సామ్య గారు అధ్యక్ష అధ్యక్ష ఇవాళ జాతి ఒక నిమిషం ఇవాళ జాతీయ చిహ్నాలన్నీ కూడా ఒక నిమిషం అధ్యక్ష ఎవరికి ఎవరికి మీకేం మాట్లాడుస్తారు ఒకసారి మంత్రి మంత్రి గారు మాట్లాడుతున్నారు అదనండి మరి లేదా మంత్రి గారు మాట్లాడుతు మీరు ఏం మంత్రి గారు మాట్లాడుతున్నారు మీరు ఏం మాట్లాడు అదే గారు అందుకోసం అధ్యక్ష గోల్కొండ కోట గోల్కొండ కోట కింద ఒక పాట రాసింది బండి యాదగిరి నైజాం సర్కారు గోల్కొండ కోట కింద నేను గోరికడతాను కొడతా అన్నారు ఎందుకన్నారు ఆ మాట దొరల జాగిదారుల దేశముఖులు పేదలపైన చేసిన దాడికి రజాకారులకు వంతబలికి బలికి ఇవాళ సర్వనాశనం చేశారు పేదరికాన్ని అందుకోసమనే ఆ గోల్కొండ కోటను ఏనాడు వదిలిపెట్టారు దాంట్లో పోయి జెండా ఎగిరేస్తారు జాతీయ జెండా నీకు ఇలా పరేడ్ గ్రౌండ్ దేశానికి స్వతంత్రం వచ్చినాడు పరేడ్ గ్రౌండ్ కేటాయించారు అక్కడే కాకుండా అక్కడ కాకుండా ఎందుకు ఎగిరేస్తాడు అందుకోసమనే నీ రాజరిక పాలన సగది అందుకోసం నీ రాజరిక పాలన ఇలా ముప్పి రాడు ముప్పై జూన్ ముప్పి రాడు జూన్ ముప్పి నాడు గుద్దురు మూడు తారీఖు నాడు ఇక్కడ బయట మీరు అది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యాన్ని రక్షించే ప్రజా అవగాహన కూడా మీకు లేదు అందుకోసమనే గోల్కొండ కోట కాదు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యాన్ని మీరు అవమాన చేశారు

अध्यक्ष ना